కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ ఇప్పటికి కూడా మీ అందరికి ఎందుకు రిమైండ్ చేస్తుంది అంటే మీ మైండ్ లో నుంచి అది తీసేయాలి ఇప్పుడు మీరు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫ్ ది డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ అన్నప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదే మారిగా ఫ్యూచర్ ని మీరు ప్లాన్ చేసే పరిస్థితిలో ఉండాలి అట్లా కాకుండా ఒక అథారిటీరియన్ గా మేము రూమ్ లో నుంచి బయట రాము లేకుంటే కలెక్టర్ అంటే దర్బార్ ఉంటుంది ఇంతకు పాత రోజులు ఉండేట్లు నాకు బాగా జ్ఞాపకం ఎంఆర్ఓ ఆఫీస్ ఉండేది మీరు కొత్త కాబట్టి మీరు కొంత యంగ్స్టర్స్ కాబట్టి మీకు తెలియదు ఏసీ రూమ్ లో కూర్చొని పంకా పెట్టుకునే వాళ్ళు మనిషి ఉండే దాని లాగుతా ఉండేవాళ్ళు అంటే అది స్టేటస్ సింబల్ అయిపోయింది బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కరెంట్ లేదు కాబట్టి ఫ్యాన్ కూడా సరిగా లేకపోతే పంకా పెట్టి దాన్ని లాగతా ఉంటారు గాలి వేస్తూ ఉంటారు అలాంటి ఓల్డ్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్స్ కూడా నేను చాలా నాకు ముప్పై సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను నేను ముఖ్యమంత్రిగా అంత ముందు కూడా చూశాను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ చూశాను అయితే ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలెక్టర్ అనే వ్యక్తి చాలా ప్రజల్లో ఒక ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతాడు ఐ కెన్ సేవ్ వన్ వర్డ్ మీ క్యారియర్ లో కలెక్టర్ ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ అందరికీ చీఫ్ సెక్రటరీ రాదు కానీ మెజారిటీకి అనివార్య కారణాలు ఉంటే తప్ప కలెక్టర్గా రిజెక్ట్ చేయరు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ కలెక్టర్గా మీరున్న సమయంలో మీరు చేసే పనులు మీరు ప్రజల్లో మీరు చేసిన పనుల వల్ల వచ్చే శాశ్వతంగా ఉంటాయి ఇప్పటికీ కూడా కొంతమంది కలెక్టర్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం ఒక చీఫ్ మినిస్టర్ ఎట్లయితే రాష్ట్రంలో ఒక ప్రగాఢమైన ముద్ర వేస్తారు కలెక్టర్స్ కూడా వాళ్ల పరిపాలన ద్వారా అలాంటి ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరందరూ మళ్ళీ మళ్లీ అది నేను రిమైండ్ చేస్తున్నా మీ అందరికి రొటీన్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే మీకు తొమ్మిది నెలలు అయింది ఇంకొక మూడు నెలలు ఆరు నెలల సంవత్సరం అవుతుంది మళ్ళీ రొటీన్ గా ఇంకొక పోస్టింగ్ పోతారు అది కాదు వాట్ యూ హ్యావ్ ఎచ్అవుట్ డ్యూరింగ్ యువర్ టెన్ యూర్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ తొమ్మిది నెలల్లో మీరు చూస్తే అనేక హామీల్ని అమలు చేసుకుంటూ వచ్చాం ఇప్పటికీ పింఛన్లు దేశంలో ఎక్కడా లేదు నాలుగు వేల రూపాయలు నా జీవితాలు నేను చూశాను రెండు వేల నుంచి రెండో రెండు వందల నుంచి రెండు వేలు చేశాం మళ్లీ మూడు అయితే దాన్ని నాలుగు వేలు చేశాం తెలుగుదేశం పార్టీ నలభై రూపాయలతో ప్రారంభించిన పింఛన్ ఈ రోజు నాలుగు వేల రూపాయలు దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ఇచ్చే పరిస్థితికి వచ్చాం అదే మరి దివ్యాంగులకి మీరు చూస్తే ఆరు వేల రూపాయలు చేశాం అది కూడా ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేలు నేనే చేశాం రెండు వేల పద్నాలుగులో ఐదు వందలుంటే దాన్ని మూడు వేలు చేసి మళ్లీ ఇప్పుడు ఆరు వేలు చేశాం ఇది కాకుండా మీరు చూస్తే కిడ్నీ పేషెంట్స్ గానీ డయాలసిస్ చేసుకున్న వాళ్ళు గాని ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లెప్రసీ పేషెంట్స్ గారు ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళందరికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం కొంతమంది బెడ్ రిటర్న్ అయిపోయారు వాళ్ళకు ఒక మనిషి కావాలి అసిస్టెంట్ దానికి మానవతా పదంతో పద్నాలుగు పదైదు వేల రూపాయలు ఇస్తున్నాం ఈ దేశంలో నాకు తెలిసి ఎక్కడ ఇవ్వడం లేదు ఈ ఒక్క కార్యక్రమానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం దిస్ ఇస్ ది బిగ్గెస్ట్ డీబీటీ వెల్ఫేర్ ప్రోగ్రామ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంత చేసినప్పుడు ప్రజల్లో ఎప్పటికప్పుడు రిమైండ్ చేయడం కోసం ఫస్ట్ తారీఖు ఇస్తున్నాం పేరు కూడా పేదల సేవలను పెట్టుకుని మనం ముందు తీసే పరిస్థితికి వచ్చాం మత్స్యకారులు ఉపాధి దెబ్బతినేదానికి దెబ్బతిస్తా ఉంటే రెండు వందల పదిహేడు జీవో రద్దు చేశాం ఫస్ట్ టైం ఎకనామిక్ బెనిఫిట్ ఇవ్వాలి బీసీలు కూడా ఆర్థికంగా పైకి తీసుకురాలన్న ఉద్దేశంతో గీత కార్మికులకి మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వ్ చేశాం ఇది కాకుండా అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలు చేశాం నాయి బ్రాహ్మణ జీతాలు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చేశాం చేనేతలకు జీఎస్టీ ఎత్తివేశాం రెండు వందల రూపాయలు హ్యాండ్లూమ్కి కి అదే మరిగా పవర్ లూమ్స్ ఐదు వందల రూపాయలు పవర్ సబ్సిడీ కూడా ఇచ్చాం గృహ నిర్మాణానికి అదనంగా అది మరి ఎస్సీలకు యాభై వేలు ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాం ఇమాములకు పదివేలు మౌజములకి ఐదు వేలు గౌరవ వేతనం కూడా పెంచాం అవి కూడా ఇస్తున్నాం వెల్ఫేర్ ఎక్కడా నెగ్లెక్ట్ చేయడం లేదు ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ప్రభుత్వం యొక్క ఇమేజ్ వెల్ఫేర్ సక్రమంగా డెలివరీ కావాలి టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ కాదు అందుకే అనునిత్యం ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్ వచ్చినా లాస్ట్ మైల్ కి కరెక్ట్ గా చేరతా ఉందా లేదా చేరే విధానం కూడా ఏదో భిక్షగాళ్ళకు మారిగా ఏదో మీరు దానం చేసినట్టు బిహేవ్ చేస్తే కరెక్ట్ కాదు ఒక బాధ్యత తీసుకుని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా లాస్ట్ మైల్లో ఉండే ఆఫీసర్ బెనిఫిషియరీకి చేర్చే విధానం చాలా ముఖ్యం ఆ విషయం కూడా మీరందరూ కూడా హ్యూమన్ యాంగిల్ తో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది అయితే పోలవరాన్ని గాడిని పెట్టాం ఈరోజు పోలవరం మొన్నటి వరకు ఏమవుతుందో అని అగమ్య గోచరంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు కేంద్ర సహకారంతో ఈరోజు పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది ఫేజ్ వన్ కి ఇబ్బందీ లేదు దీన్ని రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేస్తాం అమరావతికి టెండర్లు పిలిచాం ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఈ మోడల్ ప్రపంచానికి ఆదర్శం ముప్పై ముప్పై నాలుగు ముప్పై నాలుగు ముప్పై ఐదు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్కరు కూడా కోర్టుకు పోకుండా స్వచ్ఛందంగా ముందుకు ల్యాండ్ పూలింగ్లు ఇచ్చారు ఆ ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా వచ్చే డబ్బులతో అమరావతి ప్రాజెక్టు కట్టాలనేది సంకల్పం అదే చేస్తున్నాం ఇప్పుడు దానికి మీరు చూసినప్పుడు ఆ ల్యాండ్ మనం ల్యాండ్ అక్విజిషన్ చేసేవాళ్ళం ఈ రోజు వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి కొన్ని కంపెనీస్ కి ఇచ్చి అదే మరి గవర్నమెంట్ బిల్డింగ్స్ కట్టి వాళ్ళకు తిరిగి ల్యాండ్ ఇచ్చిన తర్వాత కూడా మన కొంత డబ్బులతో ఈ రోడ్లు ఇవన్నీ చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి దిస్ ఇస్ ది బెస్ట్ మోడల్ అందుకే ప్రజల్ని ప్రోగ్రెస్ లో భాగస్వాములు చేయాలి మీరు కూడా ఎక్కడికక్కడ ఇలాంటి ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది కెన్వేకు స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంలో అనకాపల్లి వస్తాయి అక్కడ ఇలాంటి మోడల్ పీపుల్ షుడ్ బికమ్ పార్ట్నర్స్ ఇన్ పోగ్రస్ వాళ్ళని భాగస్వాములు చేస్తే విన్ విన్ సిచ్యువేషన్ వీళ్ళ ఆదాయం పెరుగుతుంది అక్కడే ల్యాండ్ పోలింగ్ చేస్తాం కొంత ల్యాండ్ ఇస్తాం టౌన్షిప్ కడతాం కమర్షియల్ అవుతుంది అదే మరి రామాయంపట్నం ఉంది కొత్త సిటీ వస్తుంది అనకాపల్లి దగ్గర నక్కపల్లి దగ్గర ఏదైతే రేపు రాబోయే ఈ ప్రాజెక్టు వల్ల స్టీల్ ప్లాంట్ వల్ల అక్కడ కూడా ఒక టౌన్షిప్ వస్తుంది ఇక్కడ ఒక టౌన్షిప్ వస్తుంది అలాంటి న్యూ ఏరియాస్ అంతా కూడా ఒక న్యూ మోడల్స్ లో మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఇంకొక పక్కన మీరు చూస్తే అమరావతి రైల్వే లైన్ వచ్చింది విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు నలభై కోట్ల రూపాయలు రివ్యూల్ ప్యాకేజ్ ఇచ్చి దీన్ని కూడా సెట్ చేసే పరిస్థితికి వచ్చాం ఆంధ్రుల సెంటిమెంట్ ఇది అలాంటి దాన్ని కూడా క్లియర్ చేశాం నేషనల్ హైవేస్ కి యాబై ఐదు వేల కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి ఆల్ కలెక్టర్స్ అనునిత్యం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీ పరిధిలో ఉండే నేషనల్ హైవేస్ అన్ని ఎక్కడా అన్ఇంట్రప్టెడ్గా గా బడీ షుడ్ ఇంటర్వేన్ ఎట్టే పరిస్థితిలో ఆటో పైలెట్లు తిరగాలి అదే సమయంలో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే యూ అటు సార్ట్ ఎట్ అవుట్ టూ ఇయర్స్ టైం టూ ఇయర్స్ లో ఈ ప్రాజెక్ట్స్ అన్ని పూర్తి కావాలి పార్ట్ హోల్స్ ఫ్రీ రోడ్స్ దీన్ని కూడా చాలా క్లియర్ గా ఎక్కడ కూడా పార్ట్ హోల్ ఉండాలి వీల్లేదనుకున్నాం ఇరవై వేల కిలోమీటర్లు నాంది పలికాం తొంభై ఐదు పర్సెంట్ పూర్తయినాయి మిగిలినట్టు కూడా పూర్తి చేస్తాం మిగిలిన రోడ్లు కూడా ఏ విధంగా చేయాలన్నా మళ్ళీ దానికి కూడా ఒక డైరెక్షన్ మీకు ఇస్తాం సోలార్ రూఫ్ టాప్ ఇది గుర్తుపెట్టుకోవాలి డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ ఇది బిగినింగ్ దీనివల్ల ఇరవై లక్షల మందికి ఈ రోజు మనం సబ్సిడీ ఇస్తున్నాం రెండు వందల యూనిట్లు వాళ్ళందరికీ ఇది పెట్టగలిగితే ఫ్రీగా రెండు వందల యూనిట్లు వాడుకునే పరిస్థితి వస్తుంది ఒకవేళ వన్ ఫిఫ్టీ వాడుకుంటే ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ యూనిట్స్ గ్రిడ్ కి ఇస్తే ఎప్పుడు కావాలంటే కరెంట్ ఇస్తాం అదే సమయంలో రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున డబ్బులు కూడా ఇస్తాం మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చేసే పని ఏమి ఉండదు వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది వాళ్ళ రూఫ్ టాప్ మీద ఉంటుంది దాన్ని చూసుకుంటే సరిపోతుంది మీటర్స్ అవన్నీ ఉంటాయి సర్వీస్ అంతా కూడా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చాం మీకు గైడ్ లైన్స్ ఉన్నాయి దీన్ని ఎట్టి పరిస్థిలో ఆల్ కలెక్టర్స్ ఇట్ ఈస్ యువర్ డ్యూటీ ఇది ఒక కాంపిటేటివ్ స్పిరిట్ కూడా ఇవన్నీ కూడా ఎవాల్యువేట్ చేస్తాం మీ పరిధిలో మీరు ఇరవై లక్షల కుటుంబాలు మేము టార్గెట్ పెట్టాం మీరు ఇంకా చేయగలిగితే ఫస్ట్ కం ఫస్ట్ సర్వ్ కింద మీరు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి ఈ గైడ్ లైన్స్ తో ముందుకు పోతున్నాం వచ్చే నెల మే నెలలో తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం ఎంత మంది పిల్లలుంటే ఎంతమంది అది వర్కౌట్ చేస్తున్నాం తొందరలో మీ గైడ్ లైన్స్ ఇస్తాం దాన్ని ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి ప్రాపర్ గా డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి రావాలి బిఫోర్ స్కూల్స్ ఓపెన్ దీన్ని మనం వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంది అన్నదాత కింద త్రీ ఇన్స్టాల్మెంట్స్ ఫ్రమ్ నో అన్వర్డ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినప్పుడంతా మూడు ఇన్స్టాల్మెంట్స్ కింద ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు మనం కూడా అకౌంట్లో వేస్తాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది కాకుండా మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఏప్రిల్లో వాళ్ళ అకౌంట్లు వేయాల్సిన అవసరం ఉంది ఆ సమయంలో హాలిడే క్రాప్ హాలిడే ఉంటుంది ఆ సమయంలో వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవి మనం చేసిన పనులు ఇంకా చేయబోయే పనులు ఎప్పటికప్పుడు మీకు వెల్ఫేర్ విషయంలో కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ చాలా నిర్దిష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఇవ్వబడితే మీరు కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది పీసీల్ కూడా ఆర్థికంగా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో గీత కార్మికులకి మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వ్ చేశాం ఇది కాకుండా అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలు చేశాం నాయి బ్రాహ్మీణ్ జీతాలు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చేశాం చేనేతలకు జీఎస్టీ ఎత్తివేశాం రెండు వందల రూపాయలు హ్యాండ్లూమ్కి కి అదే మరిగా పవర్ లూమ్స్ కి ఐదు వందల రూపాయలు పవర్ సబ్సిడీ కూడా ఇచ్చాం గృహ నిర్మాణానికి అదనంగా బీసీలకు అదే మరి ఎస్సీలకు యాభై వేలు ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు రూపాయలు ఇచ్చాం ఇమాములకు వేలు మౌజములకి ఐదు వేలు గౌరవ వేతనం కూడా ఇచ్చేసాం పెంచాం అవి కూడా ఇస్తున్నాం వెల్ఫేర్ ఎక్కడా నెగ్లెక్ట్ చేయడం లేదు ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ప్రభుత్వం యొక్క ఇమేజ్ వెల్ఫేర్ సక్రమంగా డెలివరీ కావాలి టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ కా అందుకే అనునిత్యం ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్ వచ్చినా లాస్ట్ మైల్ కి కరెక్ట్ గా చేరతా ఉందా లేదా చేరే విధానం కూడా ఏదో భిక్షుగాళ్ళకు మారిగా ఏదో మీరు దానం చేసినట్టు బిహేవ్ చేస్తే కరెక్ట్ కాదు ఒక బాధ్యత తీసుకుని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా లాస్ట్ మైల్ లో ఉండే ఆఫీసర్ బెనిఫిషియరీ చేర్చే విధానం చాలా ముఖ్యం ఆ విషయం కూడా మీరందరూ కూడా హ్యూమన్ యాంగిల్ తో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది